Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజాభవన్లో ఉన్నాం. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ప్రజాభవన్కి చాలా మంది కూడా వస్తూ ఉన్నారు. వారి సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
सर मैं मेरा नाम यासीन खान है। मैं घर के वास्ते आया, अभी एक साल डेढ़ साल से फिर रहा हूँ मैं। अभी कोई इंक्वायरी भी नहीं हुई। अभी जो अंदर वाले जो सार है चिन्ना रेड्डी साहब करने गया मैं, वो फ़ोटो के लिए अभी टाइम लगता आते कहते। अभी कब तक फिरना साहब, ये घरों के वास्ते पूरा फिर फिर के जा रहा हूँ। कलेक्टर ऑफिस गया मैं, अपने जीएससी एजेंसी ऑफिस को गया, अभी तक पूरा फिर रहा हूँ मैं। मेरा करीब करीब नहीं बोले तो भी हज़ार रुपया पेट्रोल हो जा रहा, डेली जाना जाना आना फिरना, कोई काम धंधा नहीं है। सवेरे से यही फिर रहा हूँ मैं। इससे पहले कई सौ साल पे भी आया साहब मैं, अभी तक कोई जवाब भी नहीं मिला मेरे को। इधर जाओ, कोई कोई पाँच जने बोल रहे हैं पाँच हज़ार दियो तुम्हारा वो काम कराते ये काम कराते, और उनका नाम नहीं मालूम मेरे को, एड्रेस नहीं मालूम, खाली यही बोल रहे हैं। बोला जान दो, अब किस्मत में रहा तो जब मिलेगा, किस्मत में नहीं रहा जब नहीं मिलेगा उतने।
మేము ఇందిరా ఇల్లు నుంచి వచ్చినాము.
ఆ,
మేము పుట్టి పెరిగి నుంచి ఆంధ్ర డ్యాంలో పనిచేసినాము.
ఉమ్,
మాకు ఆడ ఆఫీసర్స్ ఇస్తున్నారు ఎంఆర్ఓలు, ఏదో కెనాల్ పక్కకు చూపించారు.
ఉమ్, ఉమ్,
అది ఇదివరకు మాకు ఇందిరమ్మ ఇల్లు అచ్చుడు లేదు, చేసుడు లేదు.
ఉమ్,
మే ఇరవై ఆరుకు కలెక్టర్ హ్యాండ్ టు హ్యాండ్ ఇచ్చినాము.
ఉమ్,
అది ఇదివరకు కలెక్టర్ పట్టించుకుంటున్నాడు, ఆ నిజామాబాద్ కలెక్టర్ అసలు పట్టించుకోడు.
ఉమ్,
ఓ నలభై ఏళ్ళ నుంచి మస్తు ఇచ్చినాము ఆయనకు.
ఉమ్,
మేము ఇప్పుడు ఏడెనిమిది నెలలు అయ్యి చూడండి, నాకు వాళ్ళు రాసిందే. నేను ముప్పై నాలుగు సంవత్సరాలు పనిచేసిన, ఇగో నా కార్డు, ఇగో గవర్నమెంట్ జాబ్ వచ్చేది నాకు.
ఆ,
అట్లా రాకుండా చేసిర్రు. ఇట్లా ఎన్నమారి చేసిన కొన్ని రోజులు అరవై రూపాయలు కైకిలు చేసినాడు, అరవై రూపాయలు జీతం చేసిన.
ఉమ్,
ఏం కోరుకుంటున్నాం అండి ఇప్పుడు మాకు? ఇదివరకు ఇందిరమ్మ ఇల్లు దిక్కులేదు మాకు. పది లక్షలు ఇరవై లక్షలు కొనుక్కొని జాగా కొన్న వాళ్ళకేమో ఇందిరమ్మ ఇల్లు ఇస్తుర్రు.
ఉమ్.
మాకు ఏం దిక్కులేదు, ఎట్లా మేము కొంటాం చెప్పండి. అది ప్రాసెస్లు ఉందంటారు, ఎప్పుడు ఇంకా పది సంవత్సరాలు చూడు ప్రాసెస్ అంటారు వాళ్ళు.
నేను కె వెంకట్రావు, కటారే వెంకట్రావు, రాష్ట్రపతి రోడ్లో మా ఇల్లు ఉన్నది. దానికోసము గవర్నమెంట్ ఇంత పచ్చ పైసలు కట్టమన్నారు. మేము ఆల్రెడీ కట్టేశాము. కట్టి ఆరు ఏళ్ళైంది. ఎన్ని ఎంత అమౌంట్ చెప్పారో అంత అమౌంట్ కట్టేశాం. కానీ ఇంతవరకు దానికి ఎన్ఓసి ఇవ్వలేదు, ఫ్రీ హోల్డ్ చేయలేదు. దయచేసి మాకు చేస్తే బాగుంటుంది. మేము ఐదు మంది అన్నతమ్ములు, ఇద్దరు సరి చనిపోయారు, ఇప్పుడు ముగ్గురే ఉన్నాము. ఆ ముగ్గురు కూడా more than seventy five years ఉన్నాం. మీ గవర్నమెంట్ మాకు హెల్ప్ చేస్తే చాలా మంచిది అవుతుంది అనేది.
वही बते सरदार रवि सिंह, मैं कारवान से आया సార్. मेरे को ये డబల్ బెడ్రూమ్ కా ఇట్లా నేను కేసీఆర్ కా ఇది చేసిన నా టీవీ మీద చూపిస్తున్నా, ఎమ్మెల్యేకి తీసుకురాబోలే, ఎమ్మెల్యేకి తీసుకొచ్చిన సార్ నేను. ఆ టీవీ మీద ఇస్తా, వికలాంగ్కి ఇస్తా, అది పాత వాళ్ళకి అది శాంక్షన్ చేసినానా, ఆ నీకు ఇస్తా, అది డబల్ బెడ్రూమ్ చావి ఇస్తా బోల్కే సార్. నేను డైలీ వస్తున్నా సార్, వస్తే పరేషాన్ అయిపోతున్నా సరే. ఇట్లా బోలకు ఇప్పుడే నేను వచ్చిన రాబోల్కే పొద్దుగాల రెండు రోజుల తర్వాత వస్తే సార్ ఏం చెప్పినా, రా వచ్చేయి బాబు నువ్వు వచ్చేయి, ఇక్కడ చూపి నీకు చాబీ ఓ ఇచ్చేస్తా బాబు, నీకు ఇంకా అది బ్యాటరీ బండిని ఇస్తా చెప్పినా సార్. వద్దు సార్, నాకు బండి ఉన్నాయి, కేసీఆర్ బండి ఉన్నాయి, మాకు ఇల్లు కావాలి సార్, ఇల్లు కోసం పరేషాని ఉన్నాయి సార్ నేను చెప్పినా సార్. సరే బాబు వచ్చేయి ముల్కో ఇప్పుడే సార్ కీపాన్ తీయాలి పడితే సార్ నేను సిక్ వాళ్ళు ఉన్నాయి సార్, ఐదు ఐదు ఉంటా సార్, కచేరా కంగాయి కడ కేస్ ఓ అన్నీ ఉంటా సార్. నువ్వు అబద్ధం మాట చెప్పొద్దు, నువ్వు నీకు దమ్ముంటే అట్లా మాట చెప్పొద్దు. పోలీస్కి ఎట్లయితే ఎందుకు బట్టబాజీ మాట చెప్తాను? పబ్లిక్ ఎందుకు ఫాల్తుకు సరిగా రావాలి పోవాలి పబ్లిక్, అది దునియాకి మహంగా ఉన్నాయి సార్, ఏం సస్తా ఉన్నాయి సార్.
ప్రజావాణిలో భాగంగా మనం చూస్తూ ఉన్నాం, జిల్లా అన్ని జిల్లాల నలుమూలల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి తండోపతండాలుగా ఇక్కడికి జనాలు వస్తూ ఉన్నారు. వారందరూ కూడా ల్యాండ్ సమస్యలు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సమస్యల పైన ఎక్కువగా వస్తున్నారు. అదేవిధంగా పింఛన్ సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఆ సమస్యలన్నీ కూడా అధికారులు వెంటనే స్పందించి ఆ సమస్యలు పరిష్కరించాలని వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.